నమస్కారం అండి. కొద్ది కాలంగా మనం రవి పుష్య యోగము, గురు పుష్య యోగము కోసం వింటున్నాం. ఇది రవి పుష్య యోగము, గురు పుష్య యోగములోని మనం పూసంత బంగారం కొన్నా, ఏదైనా పని మొదలుపెట్టినా, ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నా దాని నుంచి వచ్చే ఫలితం అనేది చాలా అమృతంగా ఉంటుందని చెప్తుంటారు. ఈ గురు పుష్య యోగంలోని కానీ రవి పుష్య యోగంలోని మనం పూసంత బంగారం కొన్నా మళ్ళీ మళ్ళీ కొంటాము అనే ఒక నమ్మకం కూడా ఉంది మన ప్రజల్లో. ఇది ఎంతవరకు నిజం? ఇది నిజంగా రవి పుష్య యోగము, గురు పుష్య యోగంలోని బంగారం కొన్నట్లు కొన్నట్లయితే మళ్ళీ మళ్ళీ కొంటామా? అది నిజంగా నిజమేనా అని చాలామందికి సందేహం వస్తుంది. అయితే ఇంతకీ రవి పుష్య యోగము అంటే ఏమిటి? గురు పుష్య యోగము అంటే ఏమిటి? ఈ సంవత్సరాల్లో ఎన్నిసార్లు ఎన్నిసార్లు వస్తుంది? అదేవిధంగా ఇప్పుడు ఈ నెలలో ఎప్పుడు ఉంది ఆ ముహూర్తం అనే విషయాన్ని ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటిగా మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక రవి పుష్య యోగము అంటే ఏమిటి అనే విషయాన్ని ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. రవి పుష్య యోగము అంటేనే మన జ్యోతిష శాస్త్రాల్లోనే అత్యంత గౌరవనీయమైన యోగం అని చెప్తుంటారు. అదేవిధంగా ఆదివారం నాడు పుష్యమి పడితే అది అత్యంత పవిత్రమైనదిగా చెప్తుంటారు. రవి దీన్ని రవి పుష్య యోగము అని పిలుస్తూ ఉంటారు కూడా. సింహం అనే జంతువుల కన్నా అత్యంతమైనది మరియు అడవికి రాజుగా పిలువబడుతుంది. అదేవిధంగా అదే పద్ధతిలోని నక్షత్రాల అన్నిటిలోని కూడా పుష్యమి నక్షత్రం చాలా ముఖ్యమైనదని చెప్తుంటారు. పుష్యమి నక్షత్రం అన్ని రకాల దోషాల నుండి కూడా ఉపశమనం కలిగిస్తుందని వాస్తవ వాస్తవానికి చెప్పాలంటే చంద్రుడు సంచార సమయంలోని నాలుగవ, ఎనిమిది లేదా పన్నెండవ ఇంట్లో ఉంటే పుష్యమి అమృత యోగము అని కలుగుతుందని, అన్ని ఆ సమయంలో మనం మొదలుపెట్టే ప్రతి పని కూడా పూర్తవుతుందని, ఆ ప ఏ పని అయితే మొదలు పెడతామో, ఏ నిర్ణయం అయితే తీసుకుంటామో దాని నుంచి వచ్చే ఫలితం అనేది చాలా యోగకరంగా ఉంటుందని చెప్తుంటారు. కాబట్టి దీన్ని పుష్య రవి పుష్య యోగము అంటారు. అయితే పుష్యమి నక్షత్రం యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే పుష్యమి నక్షత్రం అత్యంత పవిత్రమైనదిగా చెప్పవచ్చు. పుష్యమి అంటేనే పోషించడం కాబట్టి ఈ నక్షత్ర శక్తిని మరియు శక్తిని అందిస్తుంది. ఈ నక్షత్రం కింద జన్మించిన స్థానికులు ఎప్పుడు కూడా ప్రజలకు సహాయం చేయడానికి మరియు సేవ చేయడానికి సిద్ధంగా ఉంటారట. వారు తమ కృషి మరియు సామర్థ్యం ద్వారా జీవితంలో ముందుకు సాగడానికి ఎంతో ఆస్కరిస్తారట. అదేవిధంగా రవి పుష్య యోగము ఏ వస్తువులు కొనాలి, ఏ వస్తువులు మనం కొన్నట్లయితే దాని నుంచి అభివృద్ధి మనం బాట పడతాం అనే విషయంకి వస్తే, మన సంపదను మరియు శ్రేయస్సు యొక్క భారతీయ దేవతగా మనం భావించేది ఎవరు? లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవి ఈ పుష్యమి నక్షత్రంలో జన్మించిందని చెప్తుంటారు. కాబట్టి మనం ఈ పుష్యమి నక్షత్రంలోని వ్యాపారాన్ని మొదలుపెట్టిన, బంగారు ఆభరణాలు కొన్న, కొత్త ప్రాజెక్టులను మొదలుపెట్టిన, ఏదైనా ఒక బలమైన నిర్ణయం తీసుకోవడానికి ఏదైనా ఒక రోజు మనం అనుకున్న అది ఈ రోజే ప్రారంభించినట్లయితే విశేషమైన యోగం కలుగుతుందని చెప్తుంటారు. ఈ ముహూర్తం అన్నిటికంటే అద్భుతమైన ముహూర్తం అని, ఈ ముహూర్తంలో చేసే పని ఎంతో అద్భుతం ఫలితం ఇస్తుందని చెప్తుంటారు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే మనం ఏ సమయంలో ఈ వస్తువులు కొనాలి అని ప్రతి ఒక్కరి సందేహం వస్తుంది. అయితే కొన్నిట్లకి ఒక అమృత గడియను కలిపి పుష్యయోగము, గురు పుష్యయోగము కలిగి ఉంటుందట. ఆ అమృత గడియలున్న కా జూలై నెలలో ఆ రవి పుష్యయోగం ఎప్పుడు పడింది, ఏ టైంలో ఎంతవరకు ఉంది అనే విషయాన్ని ఈరోజు చూసుకుందాం. నెలలో ఏడో తారీఖు ఆదివారంతో పుష్యమి నక్షత్రం కలిసి వచ్చింది. ఈరోజు తెల్లవారి నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి తర్వాత రోజు ఎనిమిదో తారీఖు వారం తెల్లవారి నాలుగు యాభై ఎనిమిది నిమిషాల వరకు ఈ రవి పుష్య యోగం అనేది ఉందట. మనం ఈ మధ్యకాలంలోనే మనం ఏదైనా బంగారం కొనుక్కోవాలనుకున్నా, ఏదైనా పని మొదలు పెట్టాలనుకున్నా, నిర్ణయం తీసుకోవాలనుకున్నా, ఏదైనా బాధ్యతలు చేపట్టాలనుకున్నా కూడా ఈ మధ్యకాలంలో చేసినట్లయితే దాని నుంచి వచ్చే ఫలితం అనేది చాలా బాగుంటుందట. ఈ విధంగా ఈ రవి పుష్య యోగం ఉన్నప్పుడు పూసంత బంగారం కొనుక్కున్నట్లయితే మనం కొనుక్కున్న బంగారం అలా కొంటూనే ఉంటామంట. కొన్నది మనకి అన్ని విధాలా ఉపయోగపడే విధంగా ఉంటుందట. ఉన్న కాలంలోని మనం పెట్టుబడి పెట్టేది, లాభం తెచ్చిపెట్టేది ఒక్కటి బంగారమే. అంటే మన మధ్యతరగతి కుటుంబాల్లోని పెద్ద పెద్ద భూములు కొనలేము, ఇల్లులు కొనలేము అనుకున్నవారు మనకున్న దాంట్లోని ఈ బంగారం సేవ్ చేసి పెట్టుకున్నట్లయితే మంచి కాలంలోని కూడా ఇది మనకు పనికొచ్చి మనకి ఎంతో ఆదుకుంటుంది. అందుకోసమని బంగారం కోసం ఈ విధంగా చెప్పబడింది. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.